Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది నిన్నటి పైన ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి పంతొమ్మిది పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకో మాటలు చూసుకుంటే వంద, నూట యాభై, రెండు వందలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే పోతున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు అయితే టాప్ రేట్ పోతున్నాయి ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఒక్కొక్క మండీలో ఒక రేట్ అయితే పోతున్నాయి. క్వాలిటీ కాయలు అయితే ఆరు వందల రూపాయలు పోతున్నాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అని బటన్.